హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ రుద్రేశ్వరుడి యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రుద్రేశ్వరుడి దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా రీడింగ్ని తీసుకోండి. ఈ రీడింగు ఎనీ సిచ్యువేషన్స్కి కూడా ఇంప్లిమెంట్ అయితే చేసుకోవచ్చండి. ఈ రీడింగ్ మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా భావించండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని ఆ రుద్ర ఆ రుద్రేశ్వరుడి యొక్క దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ఈరోజు మీ పర్సన్ ఈ full moon ఎనర్జీలో నేను చాలా బాధపడుతున్నానని అయితే చెప్తున్నారు. ఎందుకు బాధపడుతున్నారో చూద్దామండి. వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఈ full moon ఎనర్జీలో ఒక టెన్ కార్డ్స్ అయితే తీసుకుందాము. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఓం నమ శివాయ. వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా ఉండాలి, వారి పర్సన్లో మార్పు అనేది రావాలి, వ్యూవర్స్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వారి ఫీలింగ్స్ అనేటివి ఉండాలి. ఓం నమ శివాయ. One two three four five six seven eight nine ten అండి. టెన్ కార్డ్స్ తీసాను. ఈ కార్డ్స్ అయితే పక్కన పెట్టేస్తున్నానండి. నాకు కొంచెం కోల్డ్ ఉంది, సారీ, మధ్యలో డిస్టర్బ్ అయితే చెప్పేస్తాను. కార్డ్స్ అయితే ఏమేమి వచ్చాయో చూద్దామండి. పర్సన్ హార్ట్ బ్రేక్ వచ్చింది, టవర్ కార్డ్ వచ్చింది, జగిలింగ్ కార్డ్ వచ్చింది, డెవిల్ కార్డ్ వచ్చింది, కొట్లాటలు, తనకు మీరు లవ్ ప్రపోజ్ చేయడము, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ అయితే ఫాస్ట్లో ఏమేం జరిగింది తనకి, మీరు ఫాస్ట్లో అయితే మీ పర్సన్కి అయితే మీరు చాలా లవ్ లవ్ అనేది ఇచ్చారండి. లవ్, ఎమోషన్స్, తన పైన మీరు ఎంత అది ఎక్స్పెండిచర్ చేయాలనేది అంత చేసారండి మీ పర్సన్కి అయితే. కానీ మీ పర్సన్ మీ దగ్గర నుంచి అన్నీ తీసేసుకొని తను అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారండి. మీరేమో మీ పర్సన్కి అన్నీ మీరు ఇక్కడ ఉన్న విధంగా ఇచ్చారండి.
మీరు ఇలా ఎమోషన్స్, ఫీలింగ్స్ మీ పర్సన్కి ఇచ్చారు. మీ పర్సన్ ఏమో థర్డ్ పర్సన్కి, మీరు ఎలాగైతే మీ పర్సన్కి ఇస్తుంటే తాను తీసుకెళ్ళి థర్డ్ పర్సన్కి ఇవ్వడం అనేది జరిగిందండి. మీ పర్సన్ అయితే మీకు ఇలా చాలా హార్ట్ బ్రేక్ చేశారండి. చాలా హార్ట్ బ్రేక్ చేశారు. చేయడం వల్ల మీ మధ్యలో ఇలా టవర్ మూమెంట్ అనేది అయితే వచ్చేసిందండి. చాలా మీరైతే చాలా ఏడ్చారు, చాలా బాధపడ్డారు. ఓ నా లైఫ్ ఏమైపోతుంది, ఏంటి నా జీవితం అని అయితే ఎంతో ఏడ్చారండి. ఎవ్వరికి కూడా ఎక్స్ప్రెస్ చేయాలన్నా మీరు చాలా బాధ, చాలా పెయిన్ అయితే అనుభవించారు. ఎలా అంటే ఇలా కత్తులతోటి పొడిచినలాగా, ఎలా పొడిస్తే ఎలాగుంటుందో మీకు అయితే మీ పర్సన్ చేసిన హార్ట్ బ్రేక్కి మీకైతే ఇలా అనిపించిందండి. మీ పర్సన్ అయితే థర్డ్ పర్సన్ను ఒక డెవిలిష్ ఎనర్జీలో ఉన్న థర్డ్ పర్సన్ అయితే చూజ్ చేసుకొని మీ నుండి అయితే మీ పర్సన్ మూవ్ ఆన్ అయ్యి థర్డ్ పార్టీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే ఎంట్రీ ఇచ్చారండి. థర్డ్ పార్టీ అంటే మీకు మీ మధ్యన ఉన్న పర్సన్కి మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళని థర్డ్ పార్టీ అంటారండి. తను మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయ్యి థర్డ్ పార్టీ లైఫ్లోకి ఎంట్రీ అనేది ఇచ్చారండి. తను అక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే మీ పైన తనకి తన నుంచి తీసేసుకోవాల్సిన, మీరు ఇవ్వాల్సిన అన్నీ ఇచ్చేసారండి. ఇక మీతోటి ఎలాంటి యూజ్ అనేది లేదని మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ పర్సన్కి మీ లైఫ్లో మీకు చేసిన నమ్మక ద్రోహానికి అక్కడ థర్డ్ పార్టీ వారు కూడా మీ పర్సన్ తోటి ఇలా యుద్ధాలు అయితే చేశారండి. చేసిన దానికి మీ పర్సను ఇప్పుడు ఇలా నిద్రలేని రాత్రులు ఎన్నో గడుపుతున్నారండి. ఇలా మీకు చేసిన హార్ట్ బ్రేక్కి మీ పర్సన్కి కూడా అక్కడ హార్ట్ బ్రేక్ అనేది అయింది. చాలా కొట్లాటలు, యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ఆ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ లాగే ఒక డెవిలిష్ పర్సన్ అండి. మనం ఏది ఇస్తే మనకు అదే తిరిగి వస్తుంది అని అంటారు కదా. మీరేమో మీ లవ్, ఎమోషన్స్, ఫిజికల్గా అన్నీ మీ స మీ పర్సన్కి అయితే మీరు ఇవ్వడం అనేది జరిగింది. మీ పర్సన్ మీవన్నీ తీసుకొని మీతోటి వండుకుంటా మీకు నమ్మక ద్రోహం అనేది చేసుకుంటా తను తనకు నచ్చిన పర్సన్ తోటి, అంటే నచ్చని పర్సన్ దగ్గర అన్నీ తీసుకొని నచ్చిన పర్సన్ దగ్గర పెట్టేశారండి. ఒక ప్లేయర్ ఎనర్జీలో ఉన్నాడండి. తను మీ జగిలింగ్ చేసుకుంటా మీతోటి థర్డ్ పార్టీ తోటి ఉన్నారండి. కానీ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ లాంటి వ్యక్తి అండి. అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ ఇంకొక నెగిటివ్ ఎనర్జీ కలిస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉందండి. తను మీతోటి అయితే మంచిగా సాఫ్ట్గా, కోల్డ్గా, కోల్డ్ బిహేవియర్ అనేది చేసుకుంటా మీ లైఫ్ నుండి మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయ్యి మీకు హార్ట్ బ్రేక్ చేసేసి ఎన్నో కొట్లాటలు, మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టేసి థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి అక్కడనైతే తను పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెట్టారండి. థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ ఎలాగైతే మీ దగ్గర నుంచి చే తీసుకున్న ఎలాగైతే తీసుకొని తన దగ్గర పెట్టారో మీ పర్సన్ అడుగుతున్నారు థర్డ్ పర్సన్ని, నాకెందుకు ఇంత నమ్మక ద్రోహం నువ్వు చేసావని థర్డ్ పర్సన్ని మీ పర్సన్ అడిగితే ఇప్పుడు మీ పర్సన్ చెప్పే సమాధానం ఏంటి తెలుసా అండి? నువ్వు మీ పర్సన్కి చేసే ఎలాగైతే నమ్మక ద్రోహం చేశావో నేను నీకు అదే చేశాను అని అయితే మీ థర్డ్ పర్సన్ అయితే అంటుందండి. థర్డ్ పర్సన్ హార్ట్ బ్రేక్ అనేది చేసింది. చేయడం వల్ల మీ పర్సన్ అయితే అంటే అప్పుడు మీతో వండుకుంటూనే ఇలా జగిలింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు కదండి. ఆ జగిలింగ్ ఎలాగైతే చేయడం చేశారో తను ఇప్పుడు తన థర్డ్ పార్టీ తను చూసుకున్న పర్సన్ హార్ట్ బ్రేక్ చేయడం వల్ల తను మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని అయితే అనుకుంటున్నారు. తను నేను చేసిన దానికి నాకైతే బుద్ధి అనేది వచ్చింది. నేను మా పర్సన్ని ఎలాగైతే చీటింగ్ చేశానో నాకు అలానే జరిగింది. తను కూడా తనకి కూడా నేను ఇలా హార్ట్ బ్రేక్ చేశాను, ఎన్నో నిద్రలేని రాత్రులు నా వల్ల తను గడిపేసింది. తనకు కూడా ఇలా కత్తులు పెట్టి పొడిచినలాగా ఎలాగైతే అనిపించిందో ఓ నా మీ ఇప్పుడు మీ ఇప్పుడుకు మీ బాధ అనేది మీ పర్సన్కి అయితే అర్థమవుతుందండి. అంటే థర్డ్ పర్సన్ వారు మంచిగా మీ పర్సన్ని అన్ని విధాలుగా సర్వం శాంతం నాకించిన తర్వాత మీ పర్సన్కి అయితే ఇప్పుడు బుద్ధి అనేది వచ్చిందని అంటున్నారండి. అలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మీ పర్సన్ మళ్ళీ మీ వైపు రావాలని అయితే తన మనసులో పాజిటివ్ ఫీలింగ్స్ అనేటివి అయితే వస్తున్నాయండి. మరి మీ పర్సను మీతోటి వచ్చేసిన తర్వాత ఎలా ఉంటారు, తను తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే ఇదైతే జరిగిందండి మీ ఫస్ట్ లైఫ్లో. ఇప్పుడు మరి పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని అయితే చూద్దామండి. కార్డ్స్ మళ్ళీ వేరే తీసేసి చూద్దాం రీడింగ్. కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. మళ్ళీ ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. ఓం నమ నమ శివాయ. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ పాజిటివ్గా రావాలి, వారికి వారిలో మార్పు అనేది రావాలి, వ్యూవర్స్ ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండాలి. One two three four five six seven eight nine ten. ఈ కార్డ్స్ అయితే తీస్తానండి. అన్ని క్లబ్ అవుతున్నాయి కార్డ్స్. ఇప్పుడు పర్సన్ ఏమేమి జరిగిందో చెప్తా అంటున్నారండి. తన ఫీలింగ్స్ చూద్దామండి ఎలా ఉన్నాయో. పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది వచ్చింది. తను చేసిన దానికి ఇలా ఒంటరిగా ఉన్నా అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తాళ్ళతో కట్టి బంధించేసినలాగా అనిపించిందని, తనకు చేసిన దానికి బుద్ధి అనేది వచ్చిందని వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు వచ్చిందండి. రావడం అంటే పాజిటివ్ చేంజెస్ అనేటివి వస్తున్నాయి తనలో రావడము.
ఇలాంటి కార్డ్స్ అయితే వచ్చాయి, మంచి కార్డ్స్ వచ్చాయండి. మీ పర్సను ఇలా బాధపడుతూ ఉన్నాను, నా బాధపడుతూ ఉన్నాను, నన్ను ఇలా తాళ్ళతో కట్టేసినలాగా అనిపిస్తూ ఉంది, నాకు నీతో ఎంజాయ్మెంట్ అనేది కావాలి. The sun card వచ్చిందండి, the star card వచ్చింది. ఇలా లవ్ ప్రపోజ్ చేయాలని, తను చాలా యుద్ధాలు చేశానని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇలా కప్పు పట్టుకొని లవ్ ఆఫర్ అయితే చేయాలని అయితే పర్సన్ అంటున్నారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ తనకి జరిగిన హార్ట్ బ్రేక్కి మీ దగ్గరికి అయితే మీ పర్సన్ అయితే రావాలని అయితే అంటున్నారండి. అక్కడ చాలా నమ్మక ద్రోహాలు అనేటివి జరగడం వల్ల మీ పర్సన్ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అంటున్నారండి. తనకి థర్డ్ పర్సన్ చాలా నమ్మక ద్రోహం అనేది చేసింది, నేను నీకు చేసిన దానికి నాకు ఇలాగే నాకు జరగాల్సిందే అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. నాకు బుద్ధి వచ్చింది, నేను ఇంకెప్పుడు అలా చేయను నీతోటి, నీకు నమ్మక ద్రోహం అనేది చేయను, నీకు చేసిన దానికే నాకు ఇలా జరిగింది అని అయితే పర్సన్ అయితే అంటున్నారండి. ఇప్పుడు తన మనసులో చాలా బాధ అనేది వ్యక్తం చేస్తున్నారు. మీకైతే ఇలా లవ్ ప్రపోజ్ చేయాలని, తను యుద్ధాలు చేసిన దాని గురించి, అంటే మీ లైఫ్లో నుండి వెళ్ళిన తర్వాత తను ఒక యుద్ధ వీరునిలాగా యుద్ధం చేయడము, ఇలా కత్తులు పట్టుకొని లైఫ్లో చాలా మానసికంగా ఆర్థికంగా ఎలా యుద్ధాలు అనేటివి చేశాను అని అయితే చెప్తున్నారు. ఇప్పుడు అవన్నీ వదిలేస్తాను, నన్ను నువ్వు యాక్సెప్ట్ చేయి అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. తను ఇలా కప్ ఆఫర్ పట్టుకొని మీ దగ్గరికి రావాలని అయితే తన మనసులో అనుకుంటున్నారు. తనలో పాజిటివ్ ఎనర్జీస్ అయితే వచ్చాయండి మీ పర్సన్కి. మీ పర్సన్ మీకు మీ లైఫ్లోకి త్వరగా రావాలని అయితే అనుకుంటున్నారు. తనకి చాలా బాధగా భారంగా అనిపిస్తుందంట అండి. మీకు మీ తను ఎట్లా మీ పర్సన్ ప్లేయర్ అండి, అంటే తను తనకి జరిగితే కానీ తన దాకా వస్తే కానీ ధర్మము అనేది తెలియదు అనేలాగా ఇప్పుడు తన మనసులో రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉందండి. ఆ తమ్ముడు అది అంటారు కదా, తనకు మించిన ధర్మం లేదు అని అంటారు కదా, అలాంటి వ్యక్తి అండి. అంటే తనను తాను ప్రొటెక్షన్ చేసుకొని ఎదుటి వ్యక్తుల్ని విక్టమ్ చేసే పర్సన్ అండి. అంటే తన దాకా బాధ పెయిన్ అనేది వస్తే కానీ తనకైతే అర్థం కాలేదు అని తన మనసులో అపాలజీ అని అయితే మీకు చెప్తున్నారు. ప్రాక్టికల్గా అయితే ఇంకా చేయడం లేదండి, ఓన్లీ తన మనసులో మట్టుకు మాత్రమే అనుకుంటున్నారండి. నన్ను క్షమిస్తావా, నేను నీకు సారీ చెప్తాను, నేను నీకు చాలా హార్ట్ బ్రేక్ చేశాను, నిన్ను చాలా ఇబ్బందులు పెట్టాను, నా నన్ను ఇలా మన్నించు, క్షమించు, అపాలజీ చెప్తా, నేను చేసింది తప్పే, నీకేది చేశానో నాకు అదే తిరిగి వచ్చింది, అలాంటి సిచ్యువేషన్గా రావడానికి కూడా ఆ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి కూడా నువ్వే కారణం అని కూడా అంటే అనొచ్చండి మీ పర్సన్. ఎందుకంటే తను ప్లేయరు, జగిలింగ్ చేసుకుంటూ ఉంటారు మీ లైఫ్లోకి, థర్డ్ పార్టీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే జగిల్ చేసుకుంటూ వండుకుంటా ఇలా జగిలింగ్ అనేది చేసుకుంటా నాకు హార్ట్ బ్రేక్ అయింది, నన్ను ఇలా కత్తులతోటి పొడిచినలాగా చేసేసిళ్ళు, నాకే థర్డ్ పర్సన్ నమ్మక ద్రోహం అనేది చేసింది, నేను చాలా ఇబ్బందులు అనేది పడ్డాను, థర్డ్ పార్టీ ఒక డెవిలిష్ ఎనర్జీలో ఉన్న పర్సను, నేనైతే చాలా మంచివాడిని, నేను వాళ్ళ వాళ్ళు నన్ను పిలిస్తేనే నేను అక్కడికి వెళ్ళాను కానీ లేకపోతే నేనైతే స్వతహాగా మంచోడినే, నాకు ఎలాంటి చెడ్డ బుద్ధులు లేవు, వాళ్ళే నన్ను ఇట్లా చేయడం వల్ల నన్ను మైమర్పించిళ్ళు, వాళ్ళే నన్ను ట్రాప్ చేసిళ్ళు థర్డ్ పర్సన్సే, కానీ నేను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకోలేదంటారండి. ఎందుకంటే మీ పర్సన్ ప్లేయర్ కాబట్టి. కానీ థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నదే మీ పర్సన్ అండి. కానీ తను మళ్ళీ అక్కడ హార్ట్ బ్రేక్ అయ్యేసరికి మీరైతే పాత వాళ్ళు కదా, తన కోసం ఎట్లా వెయిటింగ్ చేస్తున్నారని తెలుసు కాబట్టి తను అపాలజీ చెప్పినా మీరు తనని యాక్సెప్ట్ చేస్తారు. మీరు మంచి పర్సన్ కాబట్టి తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు మంచి పర్సన్ కాబట్టి తను మీరు మీరు మంచివారు అని తెలుసు, మీరు తనలాగా అది అంటే ఒక డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్ కాదని, అంటే అదరు పర్సన్స్ తోటి తనలాగా ప్రవర్తించే పర్సన్స్ కాదండి. అంటే తను ఇప్పుడు థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారు, కానీ మీరు అద ఇంకొక పర్సన్ని చూజ్ చేసుకోరని మీ పర్సన్ యొక్క నమ్మకం అండి అది. అందుకని తను ఎట్లా అంటే ఏ ఇటు అయితే ఇటు, లేకుంటే అటు, అయితే ఇది లేకుంటే అది అనే టైప్ అండి. మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ మళ్ళీ తిరిగి రావాలని అనుకుంటున్నారు, తిరిగి వచ్చేసి సెలబ్రేషన్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. చాలా లవ్ ప్రపోజల్గా కప్ ఆఫర్ పట్టుకొని అయితే వస్తున్నారు. నాకే చాలా హార్ట్ బ్రేక్ చేసింది థర్డ్ పార్టీ అని అయితే అంటున్నారు. ఈ full moon ఎనర్జీలో మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you viewers, thank you gratitude, thank you divine, thank you universe. ఓం నమ శివాయ. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి మీకు ఈ రీడింగ్ అయితే వర్తిస్తుందండి.